Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు బ్రాహ్మణుడి తపస్సు. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. ఇతను జ్యోతిష్కుడు. జ్యోతిష్యం చెప్పడంలో దిట్ట. తనకు ఏ రోజు ఏ కష్టం వస్తుందో ముందుగానే తెలుసుకుని జాగ్రత్త పడతా ఉంటాడు ఈ బ్రాహ్మణుడు. ఒకరోజు ఆయన తన జాతకాన్ని పరిశీలనగా చూసుకుంటాడు. తనకు ఏలినాటి శని రాబోతోందన్న విషయం తెలుసుకొని, ఇక నన్ను శని 7.5 సంవత్సరాల వరకు పట్టి పీడిస్తాడు, అలా జరగకూడదు, ముందు జాగ్రత్తగా అతను వచ్చి పట్టక ముందే శనిని గురించి తపస్సు చేయడం మొదలు పెడతాడు ఈ బ్రాహ్మణుడు. అలా తపస్సు చేయగా చేయగా ఈయన తపస్సుకు మెచ్చి ఒకరోజు ఆ బ్రాహ్మణునికి కలలో కనబడి, ఏంటి నీ కోరిక, ఏం కావాల నీకు, ఎందుకు నా గురించి తపస్సు చేస్తున్నావో చెప్పు అని అడుగుతాడు శనేశ్వరుడు. అప్పుడు బ్రాహ్మణుడు, ఏమీ లేదు మహాత్మా, నా జాతకం ప్రకారం రానున్న మరికొద్ది రోజుల్లో ఏలినాటి శని రాబోతుంది. ఆ ఏలినాటి శనిలో మీరు నన్ను పట్టి పీడిస్తారు. అలా పట్టి పీడించకుండా కొంచెం నా మీద దయదలచి నన్ను వదిలేయండి స్వామి అని అడుగుతాడు ఈ బ్రాహ్మణుడు. అదెలా కుదురుతుందయ్యా, అలా కుదరదు. కాలం తన పని తాను చేసుకుంటూ పోతుంది, దాన్ని ఎవరూ మార్చలేరు. కావాలంటే నువ్వు ఇంతగా తపస్సు చేసినావు కాబట్టి నేను నిన్ను 7.5 సంవత్సరాలు కాకుండా 3.5 సంవత్సరాలు మాత్రమే పట్టి పీడిస్తాను అని చెప్పి శనేశ్వరుడు వెళ్ళిపోతాడు. అప్పటికి ఏదో తాత్కాలికంగా అమ్మయ్యా పర్లేదు, ఇక నేను సంతోషంగానే ఉండొచ్చు, 7.5 సంవత్సరాల శనిపీడ 3.5 సంవత్సరాలకే వచ్చింది అని అనుకుంటాడు. ఇలా 2 రోజులు మాత్రమే అనుకుంటాడు. మళ్ళీ మూడో రోజు నుండి ఏదో అసంతృప్తి. 3.5 సంవత్సరాలకు కూడా తృప్తి చెందని ఈ బ్రాహ్మణుడు మళ్ళీ తపస్సు చేయడం మొదలు పెడతాడు. మళ్ళీ ముందులాగానే కల్లో ప్రత్యక్షమై, ఏమయ్యా బ్రాహ్మణ, ఇంకా ఏమైనా వరాలు కావాలా, మళ్ళీ ఎందుకు తపస్సు చేసినావో చెప్పు అని అడుగుతాడు శనేశ్వరుడు. అప్పుడు బ్రాహ్మణుడు, వరాలంటూ ఏమీ లేవు స్వామి, నా కొంచెం బుద్ధిమందం. మీరు ఇంతకు ముందు 3.5 సంవత్సరాలు అన్నారు కదా, అదేదో ఇట్టే గడిచిపోతాదిలే అనుకున్నా, కానీ అది చాలా ఎక్కువ రోజులు స్వామి. అన్ని రోజులు నేను మిమ్మల్ని భరించలేను మహాత్మా. ఎలాగైనా ఆ 3.5 సంవత్సరాలు కూడా లేకుండా చేయండి స్వామి అని అడుగుతాడు బ్రాహ్మణుడు. వీల్లేదయ్యా, అలా ఎలా కుదురుతుంది చెప్పు, ఏదో తపస్సు చేస్తున్నావు కదా అని దయతో నిన్ను నేను ఒక్క సంవత్సరం మాత్రం పట్టి పీడించడం తప్పదు సుమా అని చెప్పి వెళ్ళిపోతాడు శనేశ్వరుడు. కానీ బ్రాహ్మణుడు అంతటితో తృప్తిపడి ఊరుకుంటాడా? మళ్ళీ మళ్ళీ తపస్సు చేస్తానే ఉంటాడు. శని ఒకరోజు ప్రత్యక్షమై, ఏమయ్యా బ్రాహ్మణ, పాపం కదా అని 7.5 సంవత్సరాలు పట్టి పీడించడానికి బదులు ఒక సంవత్సరం మాత్రమే పట్టి పీడించి నిన్ను వదిలేస్తానని వరం ఇచ్చినందుకా ఇంకా మళ్ళీ మళ్ళీ నా వెంటబడి వేధిస్తున్నావు? ఇదే నా ఆఖరి వరం. 7 గడియలైనా సరే నిన్ను పట్టి పీడించకుండా వదలను నేను, ఇది ఖాయం. ఈసారి నువ్వు ఎన్నేళ్లు తపస్సు చేసినా సరే నీకు నేను కనిపించను. ఇక ఈ వరంతోనైనా తృప్తి పడవయ్యా అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు శనేశ్వరుడు. బ్రాహ్మణుడు ఆ 7 గడియల కాలం ఎలాగో శనిపీడ తప్పదు కదా అని ఎలాగో అలాగా బాధపడదాంలే అని అనుకుంటాడు. ఇక చేసేదేం లేదు కదా అని. ఇక కొద్ది రోజులు గడిచిపోయిన తర్వాత బ్రాహ్మణుడికి శని పట్టే రోజు రానే వచ్చింది. అయినా ఈ బ్రాహ్మణుడికి శని పీడ ఎలాగైనా తప్పించుకోవాలన్న ఆశ ఇంకా పోలా. బాగా ఆలోచించి తను ఊళ్ళో ఉన్నట్లయితే తన వల్ల ఊళ్ళో వాళ్ళకి ఎవరికైనా గాని, ఊళ్ళో ఎవరి వల్లనైనా తనకు గాని ఆపద రావచ్చునని, అడవిలో అయితే ఎవ్వరు ఉండరు కదా అని ఒంటరిగా ఆ 7 గడియల కాలం గడిపేస్తే శని తనని పీడించలేడు కదా అని అనుకుంటాడు ఈ బ్రాహ్మణుడు. పాపం తెలివి అంతా తన సొంతమేనని అనుకుంటున్నాడు ఈ బ్రాహ్మణుడు. ఇలా తనకు తోచిన విధంగా అనుకుని బ్రాహ్మణుడు తన మడి సంచి ఒకటి చేత్తో పట్టుకొని అడవికి చేరుకుంటాడు. ఎండ చాలా తీవ్రంగా ఉండడం వల్ల దాహంగా ఉంటది. ఆ చుట్టుపక్కల ఎక్కడైనా మంచినీరు దొరుకుతాయేమోనని బయలుదేరుతాడు. అలా పోతా ఉంటాడు. ఒక పుచ్చకాయల తోట కనిపిస్తది. ఆ తోట యజమానిని అడిగి ఒక పుచ్చకాయ తీసుకుని దాంట్లో సగం తిని మిగతా సగం తన సంచిలో పెట్టుకుని మళ్ళీ బయలుదేరుతాడు. అలా పోతా ఉంటాడు. ఒక పాడుబడిన గుడి కనిపిస్తది. అక్కడ కూర్చొని జపం చేసుకుంటా ఉంటాడు. సరిగ్గా అప్పుడే శని పీడించవలసిన 7 గడియల కాలం మొదలవుతుంది. పాపం ఆ సంగతి బ్రాహ్మణుడికి ఏం తెలుస్తుంది? తనేమో నిశ్చింతగా కూర్చొని జపం చేసుకుంటా ఉండాడు. ఇంతలో ఆ అడవి పక్కన ఉన్న రాజుగారి కొడుకు కనిపించలేదని రాజుగారి భటులు వెతుక్కుంటూ బ్రాహ్మణుడు కూర్చున్న గుడి వైపుకు వస్తారు. బ్రాహ్మణుడికి శని 7 గడియలు మొదలైనాయి కదా, అందువల్ల బ్రాహ్మణుడు సంచిలో ఉన్న పుచ్చకాయ నుంచి నీళ్లు కారుతా ఉంటది. ఆ సంచి తడిసి అది చూసేదానికి రక్తంతో తడిసినట్లు కనిపిస్తది రాజుగారి భటులకు. అప్పుడు భటులు ఆశ్చర్యపోయి ఆ సంచి విప్పి చూస్తారు.
ఇంకేముంది, శని మహిమ వల్ల దాంట్లో ఉన్న పుచ్చముక్క వాళ్ళ కళ్ళకి రాకుమారుడు తలలాగా కనిపిస్తుంది. వెంటనే భటులు బ్రాహ్మణుణ్ణి ఆ సంచితో పాటు రాజుగారి దగ్గరకు లాక్కెళ్ళిపోతారు. శని మహిమ వల్ల రాజుగారికి కూడా పుచ్చముక్క తన కొడుకు తలలాగే కనిపిస్తుంది. అప్పుడు రాజుగారు కోపంతో ఊగిపోతూ, ఇంకా చూస్తారేంరా, తీసుకెళ్లి ఉరి తీసేయండి పాపాత్ముణ్ణి అని భటులకు ఆజ్ఞాపిస్తారు. కళ్ళ వెంట నిప్పులు కక్కుతా ఉంటారు రాజుగారు. పాపం పుణ్యం ఎరుగని బ్రాహ్మణుడికి శని పట్టేసరికి ఎలాంటి ప్రమాదం వచ్చిందో చూడండి. భటులు బ్రాహ్మణుని ఉరి తీయడానికి తీసుకెళ్తారు. అప్పటికి శని బ్రాహ్మణుణ్ణి పీడిస్తానన్న 7 గడియలు పూర్తయినాయి. అదేం చిత్రమో, 7వ గడియ ఇలా పూర్తి కాగానే అప్పటి వరకు రాజు కొడుకు తలలా కనిపిస్తున్న పుచ్చముక్క పుచ్చముక్కలాగా కనిపిస్తాంది. అంతేకాదు, ఎక్కడికో ఆడుకోవడానికని పోయిన రాజుగారి కొడుకు అప్పుడే నాన్నా అని పిలుస్తూ రాజుగారి దగ్గరకు వస్తాడు. ఒక్కసారిగా ఉన్నట్టుండి తన కళ్ళ ఎదురు జరిగిన ఈ చిత్ర విచిత్రాలను చూసి రాజుగారు ఆశ్చర్యపోతారు. వెంటనే భటులు వెళ్ళి బ్రాహ్మణుణ్ణి ఉరి తీయద్దని రాజుగారి ఆజ్ఞని చెప్పమని చెప్తారు రాజుగారు. అప్పుడు భటులు బ్రాహ్మణుణ్ణి వెంట పెట్టుకుని రాజుగారి దగ్గరకు వస్తారు. రాజుగారు, ఏంటి పుచ్చముక్క తలకాయ ఏంటి, ఇలా జరగడానికి కారణమేంటి అని అడుగుతారు. అప్పుడు మొదటి నుంచి జరిగిందంతా చెప్తాడు బ్రాహ్మణుడు పూసగుచ్చినట్లు. ఇదంతా శని మహిమ రాజా అని చెప్తాడు. రాజు బ్రాహ్మణుడి జ్యోతిష పాండిత్యానికి ఎంతగానో మెచ్చుకొని ఆ రోజు నుంచి అతనిని తన ఆస్థాన జ్యోతిష్యుడిగా ఉంచుకుంటాడు. చివరికి బ్రాహ్మణుడికి అంత మంచి జరిగింది. ఏలాంటి శని వచ్చి నాకేదో పెద్ద కష్టం వస్తుందని ఎంత భయపడిపోయినాడు ఈ బ్రాహ్మణుడు. కానీ చివరికి ఆ శని తన్నేసరికి బూరల గుట్లో పడినట్టు రాజుగారి ఆస్థానంలో పడిపోయినాడు. రాజుగారి ఆస్థానంలో జ్యోతిష్యం అంటే ఎంత అదృష్టం ఉండాలి. చివరికి ఆ బ్రాహ్మణుడికి మంచి జరిగింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.